అందరికీ నమస్కారం, welcome to our channel. కొంతమందికి సెలబ్రిటీ స్టేటస్ అనేది వస్తుంది, కానీ దాన్ని వాళ్ళు సరిగా వాడుకోరు. సోషల్ కాజ్ అనేది సెలబ్రిటీలకు ఉంటుంది, కానీ చాలా తక్కువ మందికి ఉంటుంది. వేరే ఇండస్ట్రీస్ అంటే తమిళ ఇండస్ట్రీ కావచ్చు, కన్నడ ఇండస్ట్రీ కావచ్చు, వీళ్ళు ఆ రాష్ట్రంలో ఏదైనా కానీ సమస్యల పట్ల వాళ్ళ అవసరం ఉంది అని అనిపిస్తే ఏమాత్రం భయపడకుండా, బెరుకు లేకుండా ఆ సమస్యల పట్ల ఓపెన్గా మాట్లాడతారు. అంత స్వేచ్ఛ కూడా ఆ రాష్ట్రాలలో ఉంది, అండ్ అంత ధైర్యం కూడా ఆ సెలబ్రిటీలకు ఉంది, ఆ ఇతర ప్రాంతాల సెలబ్రిటీలకు ఉంది. తెలుగు సినిమా ఇండస్ట్రీ వరకు వస్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ సోకాల్డ్ సూపర్ స్టార్లు, సెలబ్రిటీలు, వీళ్లకు మిగతా రాష్ట్రాల సెలబ్రిటీలు, మిగతా రాష్ట్రాల సినిమా ఇండస్ట్రీ సెలబ్రిటీలతో పోలిస్తే ఈ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్లకు ఈ సోషల్ కాజ్ మీద మాట్లాడేటటువంటి ధైర్యం అంతగా ఉండదు. దానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. గతంలో ఎన్టీ రామారావు గారు, అలాగే ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, కృష్ణరాజు గారు, ఇలాంటి వాళ్ళు ఎవరికీ భయపడకుండా, ఎవరికి తలొంచకుండా ఏదైనా సమస్య అంటూ వస్తే వాళ్ళ అవసరం ఉంది ఖచ్చితంగా ఇక్కడ స్పందించాలంటే డెఫినెట్గా భయపడకుండా స్పందించేటటువంటి దమ్ము ధైర్యం వాళ్ళకు ఉండేది. తర్వాత కాలంలో ఏ హీరోలు కూడా, ఏ యాక్టర్లు కూడా, ఏ స్టార్లు కూడా ప్రజల సమస్యల పట్ల ఎప్పుడు కూడా మాట్లాడింది లేదు. వాళ్ళు ఎప్పుడు మాట్లాడరు కూడా. ఇక ఇప్పుడు ఉన్నటువంటి ఈ సోకాళ్ళు టైర్ వన్ సూపర్ స్టార్లు వాళ్ళ సమస్యల గురించి కూడా వాళ్ళు మాట్లాడిన పాపాన పోలేదన్నమాట. ఇదంతా ఎందుకంటే తెలంగాణ స్టేట్లో మొన్నటికి మొన్న హెచ్యుకి సంబంధించినటువంటి ఈ భూముల వ్యవహారంలో బాగా రగడ జరిగింది. అది పెద్ద దుమారాన్ని లేపింది. టీఆర్ఎస్ పార్టీ దాన్ని రాజకీయ లబ్ధి కోసం బాగా వాడుకోవాలనే ప్రయత్నం చేసింది. అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ని బాగా రెచ్చగొట్టి ప్రభుత్వం మీదకి తోలడం జరిగింది. అలాగే తొమ్మిదిన్నర సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఆబ్వియస్లీ అక్కడ ఉన్నటువంటి తెలుగు సినిమా ఇండస్ట్రీలో పెద్ద పెద్ద స్టార్ల దగ్గర నుంచి చిన్న చిన్న సెలబ్రిటీల వరకు అందరూ బీఆర్ఎస్ పార్టీతో కుమ్మక్కై ఉన్నటువంటి వాళ్ళే అని చెప్పేసి టాక్ నడుస్తూ ఉందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ పార్టీ అండ్ కేటీఆర్తో తత్సంబంధాలు కలిగి ఉన్నారు అని చెప్పేసి టాక్ ఫుల్గా నడుస్తూ ఉంటుంది. రేవంత్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సోకాల్డ్ సూపర్ స్టార్లు, సెలబ్రిటీలు వీళ్ళంతా సైలెంట్ అయిపోవడం జరిగిందనమాట. అంటే ప్రభుత్వం చేసేటటువంటి మంచి కార్యక్రమాలలో వీళ్ళు కనీసం పాలు పంచుకోకపోవడం, లేదంటే గనక గతంలో చేసినంత, అంటే కేటీఆర్ మినిస్టర్గా ఉన్నప్పుడు, కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఈ so called batch, celebrity batch అంతా తెగ హడావిడి చేసేవాళ్ళు అనమాట. గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఎటువంటి కార్యక్రమంలోనైనా సరే వీళ్ళు తెగ హడావిడి చేసేవాళ్ళు. కానీ అటువంటి హడావిడి ఇప్పుడు కనిపించట్లేదు. సరే, ఇది కూడా పక్కన పెడితే ఈ హెచ్సియు భూములకు సంబంధించినటువంటి విషయంలో ఈ సెలబ్రిటీ అనేటటువంటి తోక తగిలించుకున్నటువంటి చాలామంది చాలా అతి చేశారు. ఏఐ జనరేట్ చేసినటువంటి వీడియోలను, ఫోటోలను వాళ్ళ వల్ల సోషల్ మీడియా ఖాతాలలో పోస్ట్ చేసి రేవంత్ గవర్నమెంట్ ఏదో చేసేస్తూ ఉంది, అక్కడ నెమళ్ళను చంపేస్తూ ఉంది, జింకలను చంపేస్తూ ఉంది, పులులను చంపేస్తూ ఉంది, సింహాలను చంపేస్తూ ఉంది అనేటటువంటి అభిప్రాయాన్ని ప్రజల్లో క్రియేట్ చేయడానికి వాళ్ళ వాళ్ళ వంతు సహకారం వాళ్ళు చేయడం జరిగింది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే చాలా అతి చేశారన్నమాట. వాళ్ళల్లోనే ప్రధానంగా ఎప్పుడు వివాదాల్లో ఉండేటటువంటి మన అనసూయ ఆంటీ గారు, క్షమించండి మేడం ఆంటీ అన్నానని చెప్పేసి మళ్ళీ నా మీద కేసు పెడతారేమో, ఎందుకంటే మీరు ఆంటీ అనేటటువంటి పదానికి మీరు చాలా వ్యతిరేకమని మాకు కూడా తెలుసు, కానీ ఏం చేయలేం. సో అనసూయ గారు ఈవిడే చాలా వివాదాల్లో ఉంటుందన్నమాట. చాలామంది సెలబ్రిటీలతో ఈవిడికి గొడవలు కూడా ఉన్నాయి. ఇక ఈవిడి గారు ఏఐ జనరేట్ చేసినటువంటి ఫోటోలను, వీడియోలను పోస్ట్ చేసి ప్రజలను తప్పుదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేసిందని చెప్పేసి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఈవిడ మీద చర్యలు తీసుకోవడానికి కూడా వాళ్ళు సమాయత్తమవుతా ఉన్నారు. దానికి సంబంధించిందే యాంకర్ అనసూయ యాక్టర్ కూడా kancha gachibowli భూముల వ్యవహారం ప్రస్తుతం రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారినటువంటి సందర్భంలో కొంతమంది సినీ తారలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జనరేట్ చేసినటువంటి వీడియోలను, ఫోటోలను వాళ్ళ ఖాతాలలో, సోషల్ మీడియా ఖాతాలలో పోస్ట్ చేసి తప్పుడు సమాచారాన్ని, తప్పుడు అభిప్రాయాలని వ్యక్తం చేస్తూ ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి వచ్చింది అని చెప్పేసి ఇక్కడ రాశారనమాట. ఎవరెవరు ఉన్నారు అంటే హెచ్సియు భూములపై స్పందించినటువంటి వారిలో ప్రకాష్ రాజ్ ఉన్నాడు, అలాగే పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య రేణు దేశాయ్ గారు ఉన్నారు, అలాగే సమంత ఉంది, రష్మిక మందన్న, దర్శకుడు నాగశ్విన్, అలాగే comedy actor Priyadarshi, Kavya Kalyan Ram, Faria Abdullah, T V anchor Rashmi, ఇట్లాంటి వాళ్ళంతా ఉన్నారనమాట. సో వీళ్ళ మీద ప్రభుత్వం చర్యలు తీసుకోవడానికి ఇప్పుడు రెడీ అవుతూ ఉంది. దానికి సంబంధించిందే కంప్లీట్గా డీటెయిల్స్ అనమాట ఇవి. ఈ సెలబ్రిటీలు ప్రజలకు ఉపయోగపడేటటువంటిది ఏదైనా సరే ప్రభుత్వాలతో సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ప్రభుత్వాలు తీసుకున్నప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ, ఆ నాయకుడు ఈ నాయకుడు అని చూడకుండా వాళ్ళు గనక ట్రాన్స్పరెంట్గా ప్రజల కోసం పనిచేస్తే, ప్రజల కోసం పోరాడితే ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. వాళ్లకు నచ్చినటువంటి ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిరోజు హడావిడి చేసేసి ఆ ప్రభుత్వాలను భుజాల మీద పెట్టుకొని మోసి వాళ్ళకు నచ్చనటువంటి ప్రభుత్వాలు ఏదైనా మంచి పనులు కార్యక్రమాలు చేయబోతుంటే వాళ్ళు ఇష్టపడేటటువంటి పార్టీలు నాయకులు అపోజిషన్లో ఉండి వాళ్ళు వీళ్ళని ఎగదోస్తే వీళ్ళంతా వచ్చి ఇట్లా హడావిడి చేస్తారనమాట. ఇదే తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నటువంటి సోకాల్డ్ సెలబ్రిటీలు ఆంధ్రప్రదేశ్ గురించి మాత్రం మాట్లాడరు. ఆంధ్రప్రదేశ్లో గతంలో తెలుగుదేశం పార్టీ ఉంది, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉంది, ఇప్పుడు మళ్ళీ కూటమి పార్టీ వచ్చింది. అటు తెలుగుదేశం గవర్నమెంట్లో అయినా సరే ఏదైనా మంచి కార్యక్రమం జరిగినా వీళ్ళు స్పందించలేదు, ఏదైనా చెడు కార్యక్రమం జరిగినా వీళ్ళు స్పందించలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో మంచి కార్యక్రమాలు అనేటివి పక్కన పెడితే ప్రతినిత్యం రోజు ఏదో ఒక దిక్కుమాలిన పని జరుగుతూనే వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. ఏనాడు కూడా వీళ్ళు తెలుగు సినిమా ఇండస్ట్రీకి అత్యధికంగా వసూళ్లు ఇచ్చేటటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. అక్కడి నుంచి ఎక్కువ రెవెన్యూ జనరేట్ అవుతుంది తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి. అక్కడ ప్రజలు మనల్ని ఇంత బాగా ప్రేమిస్తూ ఇంత డబ్బులు మనకి ఇస్తూ ఉన్నారు కదా, వాళ్ళకి ఏదైనా కానీ సమస్యలు వచ్చినప్పుడు మనం స్పందించాలనేటటువంటి కనీస జ్ఞానం ఉండదు వీళ్ళకు. వీళ్ళ స్వార్థం వీళ్ళది. ఇప్పటికీ చాలా టాక్ ఏంటంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఈ డ్రగ్స్కి సంబంధించి ఒక కేసు హల్చల్ చేసింది అప్పట్లో. ఆ డ్రగ్స్ కేసులో చాలామంది తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ సెలబ్రిటీలు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళందరి పేర్లు వాళ్ళందరి జాతకాలు కూడా కేటీఆర్ దగ్గర ఉన్నాయి అనేది ఇప్పటికీ అందరూ మాట్లాడుకుంటుండేటటువంటి విషయం. బ్లాక్మెయిల్ చేసి వీళ్ళని తన వైపు తిప్పుకున్నాడా కేటీఆర్, లేదంటే వీళ్లకు స్వతహాగా బీఆర్ఎస్ పార్టీ అంటే ఇష్టమా అనేది మనకైతే తెలియదు. కానీ బట్ ఆ తొమ్మిదిన్నర ఏళ్లలో మాత్రం వీళ్ళ హడావిడి మామూలుగా ఉండేది కాదు. ఇప్పుడు రేవంత్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పాపం వీళ్ళకు ఏం చూసినా అది తప్పుగానే కనపడతా ఉంది. నిజానిజాలు తెలుసుకొని ప్రచారం చెయ్యండి, మీకు తెలియని వాటి గురించి మాట్లాడవద్దు. తెలిసిన వాటి గురించే మాట్లాడే దమ్ము ధైర్యం లేదు తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి. తెలియని వాటి గురించి ఎందుకు అనవసరంగా రాద్ధాంతం చేస్తారు అనేది ఇక్కడ ఓల్ పాయింట్ అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.